ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. వంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసవిస గోడేస్తుంటే, వంపులు తిరిగి వయ్యారంగా ఊపుతూ విసవిస గోడేస్తుంటే, నీ గాజులు గల్లున మోగుతుంటే నా మనసు జల్లుమంటున్నది, నా మనసు జల్లుమంటున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. తీరని కోరికలూరింపంగా ఓరగంట నన్ను చూస్తూ ఉంటే, తీరని కోరికలూరింపంగా ఓరగంట నన్ను చూస్తూ ఉంటే, చిలిపి నవ్వులు చిందులు తొక్కి, చిలిపి నవ్వులు చిందులు తొక్కి సిగ్గు ముంచుకొస్తున్నది, నన్ను సిగ్గు ముంచుకొస్తున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. చెదరి జారిన కుంకుమ రేకులు పెదవుల పైన మెరుస్తుంటే, చెదరి జారిన కుంకుమ రేకులు పెదవుల పైన మెరుస్తుంటే, తీయని తలపులు నాలో ఏమో, తీయని తలపులు నాలో ఏమో తికమక పెడుతూ ఉన్నవి, మక తికమక పెడుతూ ఉన్నవి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.
మాటల్లో మోమాటం కలిపి, రాగంలో అనురాగం కలిపి, మాటల్లో మోమాటం కలిపి, రాగంలో అనురాగం కలిపి పాట పాడుతుంటే నామది పరవశమైపోతున్నది, పరవశమైపోతున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపో సలుపేమున్నది. ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.